Set eighth class సంబంధించి మరి ఎగ్జామ్ అయితే నిర్వహించడం జరిగింది. దానికి సంబంధించిన key మీకు ఈ వీడియోలో చెప్తాను. ముందుగా ఇది సి కోడ్. మీరు ప్రశ్నలు జవాబులు చూడాలి, ఏ ఉంటాయి కాబట్టి ఈ ప్రశ్నలు జవాబులు క్వశ్చన్స్ ఆన్సర్స్ మీరు చెక్ చేయించుకోండి. క్వశ్చన్స్ ఆన్సర్స్ చెక్ చేసుకోండి. The eastern boundary of Europe, ఇవి యూరల్ మౌంటైన్స్, ఊరల్ పర్వతాలు. The largest sand desert in the world is Sahara. ప్రపంచంలో అతిపెద్ద ఇసుక ఎడారి సహారా ఎడారి. Next saris are world famous. Ikat saris are world famous. Next highways are built across different states. మరి దేశం వివిధ హైవేలు కూడా రాష్ట్రాలను కలుపుతూ నిర్మించబడ్డాయి. A sasana of Ganapati Deva was found in Motupalli. Next Charminar was constructed by Quli Qutb Shah, Muhammad Quli Qutb Shah. Next the first Mughal emperor was Babur. మొదటి మొఘల్ చక్రవర్తి Babur. The number of constituencies in a state will depend on అంటే it's population. మరి కాన్స్టిట్యున్సీస్ అనేవి రాష్ట్రం నియో నియోజకవర్గాల సంఖ్య జనాభాపై ఆధారపడి ఉంటుంది. Next who is called the district magistrate? ఇది డిస్ట్రిక్ట్ కలెక్టరు, మరి జిల్లా మెజిస్ట్రేట్ అని మనం పిలుస్తాము. నెక్స్ట్ సమాన ఎత్తులు ఉన్న స్థలాలను కలిపే రేఖ కాంటూర్ రేఖ. Is a line joining the places with equal heights, contour line. Ganga and its tributaries originate in Himalayas. Ganga మరి దాని ఉపనదులు ఇక్కడ ఉద్భవించాయి, అవి హిమాలయ పర్వతాలు. Ground water is usually mixed with many minerals అంటే ఖనిజాలు. నెక్స్ట్ భారత రాజ్యాంగం యొక్క ముసాయిదా కమిటీ అధ్యక్షుడు doctor B R Ambedkar, drafting committee chairman అన్నప్పుడు doctor B R Ambedkar. Next the parliament election scheduled in twenty twenty four in our country are, మరి ఇవి ఎయిటీన్త్ ఎలక్షన్స్ అంటే లోక్సభకు జరగబోతున్నాయి ఇన్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో. మరి ఇక్కడ మాత్రం థర్టీన్త్, ఫోర్టీన్, ఫిఫ్టీన్, సిక్స్టీన్ ఇవ్వడం జరిగింది. మరి ఒకవేళ సిక్స్టీన్త్ అనేది నియర్గా ఉన్నది. The sultan who looted Somnath temple was, ఇది మహమ్మద్ ఆఫ్ గజని, మహమ్మద్ గజని చేయడం జరిగింది అది. నెక్స్ట్ మ్యాథమెటిక్స్ చూసినట్టయితే in triangle triangle A B E, A B is parallel to C D, angle A C D is one thirty అయినప్పుడు మొత్తం టోటల్ వన్ ఎయిటీ డిగ్రీస్ ఉంటుంది కాబట్టి నెక్స్ట్ ఇక్కడ సి ఫిఫ్టీ డిగ్రీస్, ఇది answer. Next sixteen is to X is equal twenty eight is thirty five are in the proportional, find X value అన్నప్పుడు ఇక్కడ మామూలు అయితే ఇంట్లో కూడా సిక్స్టీన్ is to twenty వస్తుంది, అంటే ఫోర్ ఇస్ట్ ఫైవ్, ఇక్కడ కూడా ఫోర్ ఇస్ట్ ఫైవ్ మనకు వస్తుంది అన్నట్టు. How many integers are between minus seven and three, ఇక్కడ నైన్ ఉంటాయి, ఏడు మరియు మూడు మధ్య ఎన్ని పూర్ణాంకాలు ఉన్నాయనేది. A shopkeeper bought a suitcase for four eighty rupees and sold it for five forty rupees, find his gain. మరి అన్నప్పుడు గెయిన్ పర్సెంటేజ్ అన్నప్పుడు మనం టోటల్ ప్రాఫిట్ సిక్స్టీ రూపీస్ కాబట్టి sixty by four eighty into మరి హండ్రెడ్ చేస్తే ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ వస్తుంది. అలాగే Ashu had twenty four pages to write. By the evening he had complete twenty five percent of his work. How many pages were left? అంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అయిపోయినాయి అంటే అందులో సిక్స్ పేజెస్ కంప్లీట్ చేయడం జరిగింది, ఇంకా ఎయిటీన్ పేజెస్ రిమైనింగ్ ఉన్నాయి. One student long jumped six times, length are ninety eight centimeters ఇలా లాంగ్ జంప్ చేయడం జరిగింది. మరి దాని ఫైండ్ the mean, మరి దాని సగటు కనుక్కోమన్నాడు, ఇక్కడ నైంటీ నైన్ సగటు. ఫైండ్ the mode అంటే బాహుళకము కనుక్కోమన్నాడు, ఇక్కడ ట్వంటీ సిక్స్ అనేది బాహుళకము. Next twenty three above two triangles congruent by which criteria, రెండు త్రిభుజాలు సర్వసమానం అయితే ఏ నియమం ప్రకారం అన్నప్పుడు సైడ్ యాంగిల్ సైడ్, భుజం కోణం భుజం. Next to construct a triangle dash independent measurements are required, మరి త్రీ రిక్వైర్మెంట్స్ కావాలి. The degree of this algebraic expressions దీన్ని ఇది four is the correct answer. Find the perimeter of the rectangle A B C D, మరి పెరిమీటర్ అన్నప్పుడు చుట్టుకొలత sixteen x. Next in a exam containing twenty questions four marks are awarded for every correct answer and marks are for incorrect answer, అంటే మైనస్ మార్క్స్ కూడా ఉన్నాయి. Gopi gets twelve correct and eight incorrect, what is score అన్నప్పుడు టోటల్గా మనకు ఫార్టీ మార్క్స్ వస్తుంది. For any integer a zero divided by a is equal a is equal zero but a divided by zero is equal ఏమైంది అన్నప్పుడు ఇది ఇన్ఫినిటివ్ అనేది answer. Will the reciprocal of a proper fraction of seven by eight is, అంటే సెవెన్ బై ఎయిట్ క్రమభిన్నం యొక్క గుణకార విలోమం అన్నప్పుడు ఇది ఏ భిన్నం, అపక్రమ భిన్నం అవుతుంటుంది, improper fraction. In addition and subtraction of two integers sign of the answer depends upon, ఇది greater numerical value. Next what should be subtracted from zero point two to get zero point zero zero three రావాలంటే ఇది పెద్ద సంఖ్య గుర్తు. Next zero point zero zero three పొందడానికి జీరో పాయింట్ టూ నుండి దేన్ని తీసేయాలంటే zero point one nine seven is the correct answer. Which of the following is the perimeter of the rectangle of length two by five meters and breadth is three by five meters అన్నప్పుడు దీన్ని two meters correct answer. Find the sum of అంటే ఇక్కడ మొత్తాన్ని కనుక్కోమన్నట్టు దీన్ని ఇది one point eight six zero zero three is the correct answer. Next five to the power of x into five to the power x plus two is equal five to the power of ten, find x is equal అన్నప్పుడు ఇది four. Next the measures of two adjacent angles of a parallelogram are in the ratio two is three, find the angles of the parallelogram seventy two degrees and one zero eight degrees. The if the length of diagonal of a rhombus whose area two hundred sixteen square centimeters is uh, twenty-four centimeters, then find the length of second diagonal. రెండవ వికర్ణం పొడవు కనుక్కుంటే అది ఎయిటీన్ సెంటీమీటర్స్. దశాంశ సంఖ్య టెన్ పాయింట్ వన్ త్రీ ఎలా చదవబడుతుంది అంటే పది పాయింట్ ఒకటి మూడు అని చదవాలి, కానీ పది పాయింట్ పదమూడు అని చదవద్దు. If the three angles of a triangle are x to the power of zero two x zero, ఇది వాల్యూ అనుకుంటే ట్వంటీ వస్తుంది. అలాగే thirty ninth three by six minus one by eight, ఇక్కడ కూడా మనం చేస్తే త్రీ బై ఎయిట్ ఆన్సర్ వస్తుంది. Next which of the statement is true, ఇక్కడ three by six is equal six by twelve, అంటే ఇది వన్ బై టూనే, అది కూడా వన్ బై టూనే. నెక్స్ట్ రెండు సంఖ్యల మొత్తం వన్ జీరో ఫైవ్, ఒక సంఖ్య మరియు ఒక సంఖ్య కంటే ఏడు ఎక్కువైనా ఆ సంఖ్యను కనుగొమన కనుగొనమన్నాడు. ఇక్కడ మనకు forty nine is the correct answer. A line which intersects two or more lines at distinct points is called. విభిన్న బిందువుల వద్ద రెండు లేదా అంతకంటే ఎక్కువ రేఖలను ఖండిస్తున్న రేఖను మనం తిర్య రేఖ, తిర్య అంటే ట్రాన్స్వర్సల్ లైన్ అని మనం అంటాం. Next forty three, the measures of angle in triangle A B C which are x, y and z in the figure where the line L is parallel to side B C అన్నప్పుడు ఇది seventy degrees, sixty five degrees, forty five degrees the correct answer. Line L and M are parallel and P is the transversal, then మరి ఇవి ఏమవుతుంది అన్నప్పుడు answer angle three, angle five. Next which of the following three sides does not forms a triangle, అది ఫోర్ సెంటీమీటర్, ఫోర్ సెంటీమీటర్స్ మరి ఎయిట్ సెంటీమీటర్స్ అనేది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ తెలుగు చూసినట్టయితే గుడి, బడి, దేవాలయం, మందిరం వేరుగా ఉన్న పదం ఇది. మరి బడి అనేది వేరుగా ఉన్నది, గుడి అయినా దేవాలయం అయినా మందిరమైనా ఒకే దానికి సంబంధించినవి. చతుర్థి విభక్తి ప్రత్యయాలు, ఇది కొరకునికై చతుర్థి విభక్తి. నూరు పద్యాలను ఏమంటారు? శతకం. సముద్రంపై వానరులు ఏమి నిర్మించారు? వారధి. పల్లెటూరి కల్పవల్లని దేనికి పేరు? చెరువు. ఇవన్నీ పదాన్ని విడదీస్తే ఇవి ప్లస్ అన్ని. స్నేహం వికృతి పదం నెయ్యం. సీత ఇష్టాలు పాఠం ఏ ప్రక్రియకు చెందింది? బుర్ర కథ. శిల్పి పాఠ్య రచయిత గుర్రం జాషువా. చెలిమి పదానికి అర్థం స్నేహం. ప్రకృతి అంటే చెట్టు, చేమలు, నదులు. భాషా భాగాలు ఎన్ని రకాలంటే ఇవి ఐదు. గురు శిష్యులు పదం ఏ సమాసం? ఇది ద్వంద్వ సమాసం. సర్వనామాన్ని గుర్తించండి అతడు. కానుక పదం బహువచనం కానుకలు. Science. The positive electrode in a cell is called anode. మరి ధనాత్మక ఎలక్ట్రోడ్ను మనం యానోడ్ అంటాం. ఒక వలయంలో ఘటములను సమాంతర సంధానం నుండి శ్రేణికి మార్చినప్పుడు బల్బు కాంతి తగ్గుతుంది, reduced correct answer. S I unit of distance is meter. దూరంలో ఎస్ఐ కొలమానం metre. World water day is celebrated on ప్రపంచ జల జల దినోత్సవం మార్చి ఇరవై రెండు. Cockroach, trachea, earthworm, skin.
Next, human being can not digest cellulose. Cellulose అనేది జీర్ణం చేసుకోలేనిది. Sugar cane propagates through stem mode అంటే కనువు, stem no. Next, identify the given diagram. ఇది పిస్టిల్ అండకోశము. Image formed by a plane mirror, ఇది ఎరెక్ట్ అండ్ వర్చువల్ మిథ్యా నిటారు ప్రతిబింబం. మ్యాచ్ the following, ఇక్కడ మ్యాచ్ the following మరి గ్రోయింగ్ హెయిర్ అనేది అది స్లో చేంజ్, బ్రేకింగ్ మిర్రర్ అనేది ఫిజికల్ చేంజ్. ఇలా చూస్తే one B, two C, three D, four A correct answer. Bisexual flower also called complete flower, సంపూర్ణ పుష్పం. Eighty two degrees Fahrenheit in Celsius scale is, ఇది ట్వంటీ ఎయిట్ డిగ్రీ సెంటీగ్రేడ్స్కు దగ్గరగా వస్తుంది కాబట్టి ఇది twenty eight degrees centigrade. Adding chlorine bleaching powder to water is called sedimentation. Sedimentation. దూరము కాలం మధ్య సరైన సంబంధం, speed is equal to distance by time, వేగం is equal దూరం బై కాలము. ఇక్కడ అసర్షన్ రీజన్ ఇవ్వడం జరిగింది. ఇందులో A R both are correct, R is correct explanation of A. ఇక్కడ మొక్కలు ప్రకృతిలో స్వయం పోషకాలు, తమ ఆహారం తామే తయారు చేసుకునే జీవులను స్వయం పోషకాలు అంటారు. ఇక్కడ ఏ రెండు కూడా సరైనవి. నెక్స్ట్ మరి సరైన వివరణ కూడా. English, there was a payment in Gates Avenue, in అనే ప్రిపోజిషన్ వస్తుంది అక్కడ. If you score high you would get seat. If I won't wear mask I may get infected. Go on ahead, I will catch up with you. Shyam is unwilling to part with his previous school. Raja Krishna Deva Rajakrishna Devaraya promised Tenali to give gold and title. ఇక్కడ నో ఆర్టికల్, ఆర్టికల్ రాదు. I answered all the questions is as they are very easy. Which among the following is a correct degree of comparison for, అంటే very few newspapers are as good as the Hindus అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇందులో ఓన్లీ టూ is correct, అంటే the Hindu newspaper is one of the best newspapers అనేది మనకు ఆ స్టేట్మెంట్ బట్టి తెలుస్తుంది. Find the word which spelt word. ఇక్కడ మిగతా త్రీ కూడా కరెక్టే. ఇక్కడ ఏ డిస్టేరియస్ అంటే ఆర్ఐ ఉండదు, మిగతా ఆర్ఓయుఎస్ ఉండాలి. Find the meaning of the idiomatic expression red letter day అన్నప్పుడు an important day. Write the meaning of the underline word, అది సిగ్నల్స్ విత్ హ్యాండ్. గెస్చర్స్ అన్నప్పుడు మరి సిగ్నల్స్ విత్ హ్యాండ్ తోటి మనం సిగ్నల్ ఇవ్వడానికి గెస్చర్ అంటారు. Write the antonym of the underline word, మరి ద స్కూ అంటే glow.
Fill in the blanks with appropriate answer. Sue May took shelter in an old man's house. Dash the rain stops. Until the rain stops. Mother Earth can help us to survive as long as we care for her. When the thief dash the room, when the thief entered the room, Swami was sleeping. Fear of being without mobile phone is called as nomophobia. Next, the teacher gave a new blue dress to the little girl. Change into passive voice. A new blue dress was given to the little girl by the teacher. Write the correct reported speech. ఇక్కడ the P M said that the budget session was the best opportunity to make some constructive suggestions is the correct reported speech. Here one paragraph is there, so you have to read the paragraph and answer the questions. When Kisa Gautami asked her neighbors for medicine, they bought. ఇక్కడ she had lost her mind. Correct answer. What did Kisa Gautami learn from her search for mustard seeds? Death is part of life and everyone experiences it. Write the noun form for realize. ఇక్కడ realization. Write the meaning of immortality, deathless. Find the words which give the similar meaning or synonyms for independent. ఇక్కడ maverick and individualistic ఈ రెండు కూడా ఇక్కడ synonyms. Next, actions speak louder than words. A person's true character can be decided by his actions, not by his hands. Two wrong don't make a right అన్నప్పుడు trying to get revenge on someone who has hurt you will only make things worse. This is the eighth class uh, M J P set answers key. Okay, if you have any doubt, you can uh, comment below the video. Okay, all the best.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.